పలమనేరు సంత అయితే ఈ వారం చాలా పలుచగా అయితే ఉంది. చూస్తారు కదా, చాలా అంటే చాలా పలుచగా అయితే ఉంది. ఆవులు అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి. ఇది అన్నమాట. ఇది పలమనేరు హైవే పక్కనే, బెంగళూరు చెన్నై హైవే పక్కనే సంత వచ్చేసి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు శుక్రవారము పలమనేరు సంత అన్నమాట. పలమనేరు సంతలో ఆవులు దూడలు అయితే వస్తాయి. ఈరోజు వచ్చేసి ఆవులు అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి. వచ్చిన కాడికి ఆవుల రేట్లు అయితే అడిగి చూద్దాము. చాలా అంటే చాలా తక్కువ వచ్చాయి. ఓకే, మరి కంపల్సరీ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయాలా నేనైతే అభ్యర్థిస్తున్నాను. కనీసం వంద వ్యూస్కు ఇరవై లైకులు అయితే రావాలా. మీరు ఇచ్చే లైకుల కోసమే నేను వీడియోలు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఓకే, మరి కంపల్సరీ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే కంపల్సరీ చేయండి. ఓకే, మరి రేట్లు రైతులు వ్యాపారస్తులను అడిగి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి ఇక్కడ మనకు హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది, చూస్తారు కదా. ఇది నలభై ఆరు వేలుగా అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. పూటకు వచ్చేసి ఆరేడు లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూస్తారు కదా, సంకా సన్నంత బాగుంది. ఎన్నో ఈతనా ఇది? ఎన్నో ఈత ఆవు?
ఇక రెండే.
రెండో ఈతనా? ఎంత ఇస్తాయి పాలు?
ఇప్పుడు ఆరున్నర ఏడు.
ఆరున్నర ఏడు పూటకు. అదే అనమాట, పూటకు ఆరున్నర ఏడు లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినా పెద్దనా అన్నా, ఏం చెప్పినా రేటు?
నలభై ఐదు.
నలభై ఐదా? పాలు ఎంత ఉంది?
ఐదు ఐదు.
ఐదు. అది పూటకు ఐదు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. రేట్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇది దాదాపు అంటే థర్డ్ లాక్టివేషన్ అట్లయితే ఉంటుంది. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒకటి ఓలిస్టన్ ఆవు అయితే ఉంది. సంకా సన్నంత బాగానే ఉంది ఆవు వచ్చి. అడిగి చూద్దాం రేటు. ఓలిస్టన్ చూస్తారు కదా. ఏం చెప్పినారు బ్రదర్ ఇది రేటు? యాభై ఐదా? ఇది యాభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు రేటు. ఎంత ఉంది పాలు? పాలా నింపా? ఇప్పుడు ఆరు ఏడు లీటర్లు. ఇప్పుడు నింపా పాడేనా? ఇప్పుడు పాలు ఇస్తుందా? అది పాలు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. పూట మీద ఆరు ఏడు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఓకే, కూడా మనకు హెచ్ఎఫ్ ఆవు అయితే ఒకటి ఉంది, చూస్తారు కదా. సంఖ సన్న అంత బాగుంది. ఏం చెప్తానా బ్రదర్?
ముప్పై ఐదా? పాలా నింప పాలా ఎంత ఉంది? ఐదు ఐదు లీటర్లు. అది ఐదు ఐదు లీటర్లు ఉంది అని చెప్తున్నాడు. ఎన్నో ఈత ఇప్పుడు? మూడో. అది మూడో ఈత అని చెప్తున్నాడు. ఓకే సర్లే. ఇప్పుడు కూడా ఓలిస్టను ఎంతబ్బా? అరవై ఏడా? అరవై ఐదు. పూటకు వచ్చేసి ఏడేడు లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. ఎన్నో ఈత ఇప్పుడు? ఎన్నో ఈత? మూడో ఈతనా?
ఆవు నువ్వా ఓనర్ ఇంకెవరు ఉన్నారా?
అదే అదే చూస్తారు కదా, ఆవు అయితే బాగానే ఉంది. ఎన్ని రోజులే దూడేసి? దూడేసి ఎన్ని రోజులే? ఎనిమిది రోజులా? అదే అన్నమాట. ఓకే, రేట్లు అయితే సంతలో ఏ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, రేట్లు అయితే చెప్తారు, కొద్దిగా అటు ఇటు అయితే ఉంటాయి అన్నమాట. చూస్తారు కదా, సంఖ సన్నంత కూడా బాగుండదు. ఓకే సరే. ఇక్కడ కూడా జెర్సీ ఆవు అయితే ఉంది, భారీగా ఉంది ఆవు వచ్చేసి. చూస్తారు కదా, పొదువు అయితే చాలా హెవీగా ఉంది. ఇది పూట మీద వచ్చేసి ఏడేడు లీటర్లు అని చెప్తున్నాడు. ఏం చెప్పినావు బ్రదర్? అరవై ఐదు వేలా? ఎన్నో ఈత? రెండో ఈత. ఇప్పుడు పాల పంట
గ్యారంటీ చెప్పరు.
ఏడు లీటర్లు. ఇప్పుడు నింప పాలు ఇస్తుందా? పాలు ఇస్తుంది. అది పూటకు ఏడేడు లీటర్లు అయితే ఇస్తానని చెప్తున్నాడు. సెకండ్ లాక్ట్ వేసాను. ఓకే, సంతలో పలమనేరు సంతలో వచ్చేసి రేట్లు అయితే తక్కువ ఉంటాయి, ఆవులు కూడా తక్కువ వస్తాయి. చూస్తారు కదా. ఓకే, కొనేదానికైతే రైతులు చేస్తున్నారు. కూడా హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది, ఫుల్ వెయిట్. చూస్తారు కదా. ఎంత చెప్పినారనా రేటు? డెబ్బై ఐదా? పాల పాలు పది పది. ఇప్పుడు నింపా? అదే పూట మీద పది లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నాడు. ఇప్పుడు వచ్చేసి నింప అన్నమాట. అంటే చూస్తారు కదా, ఆవు అయితే బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. అదే అన్నమాట. ఓకే, ఇక్కడ కూడా ఒకటి హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది, భారీగా ఉంది ఆవు. ఏం చెప్పినారు బ్రదర్?
ఎనభై ఐదు చెప్పిన, ఎనభై ఐదు
ఎనభై ఐదా? ఎనభై ఐదు వేలు. పాలు ఎంత ఉంది?
పది పదకొండు పిండింది పంట.
పది పదకొండు. ఇప్పుడు ఇప్పుడు నింపు అది పది పదకొండు అయితే పిండింది అని చెప్తున్నాడు. అది అది ఏరే వాళ్ళ అదే అనమాట. ఓకే, ఆవు అయితే బాగా హెవీగానే ఉంది. ఇక్కడ కూడా హోలిస్టన్ జెర్సీ బ్రీడ్ అయితే ఉంది ఆవు. బ్రదర్ ఏం చెప్పినా రేటు?
ఇదా
అరవై ఐదు వేలు. అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఇప్పుడు నింపా పాలు ఎంత ఉన్నాయి ముందు తెలుసా?
నింపు ఎనిమిది ఎనిమిది ఇచ్చింది. మా ఇంటి ఇంటావు.
ఎనిమిది. ఇంటి అవేనా? పూటకి ఎనిమిది ఎనిమిది లీటర్లు. అది ఏ ఊరు మీది? జీడిమాలపల్లె. అదైతే ఒకసారి బ్యాక్ సైడ్ వెళ్ళి ఆవులు అయితే చూద్దాము. చూసారు కదా, ఇప్పుడు నింపుతో ఎన్ని రోజుల్లో వేయచ్చు దూడ? దూడ ఎన్ని రోజుల్లో దూడ ఎన్ని రోజుల్లో వేయచ్చు? ఇంకా ఎనిమిది దినాలు అయిపోయాయి. అదే అనమాట. ఈ ఆవులు వచ్చేసి ఇది వచ్చి డెబ్బై ఐదు వేలు చెప్పినాడు. ఓకే, సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. ఏం చెప్పినా పెద్దనా రేట్ ఏం చెప్పినారు? ఇది అరవై రెండు. పాలు పన్నెండు లీటర్లు పూటకు. ఇప్పుడు నింపా? ఇప్పుడు నింపు ఎన్ని రోజుల్లో? పది రోజుల లోపలే. ఎన్ని? రెండో ఈత ఇప్పుడు? మూడో ఈత. అది మూడో ఈత అని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఆవు అయితే బాగుంది, చూశారు కదా. రెండు మూడో ఈత అంట. సంఖ సన్నంతా కూడా బాగుంది ఆవు వచ్చేసి. చూశారు కదా, పొదువు అయితే ఎంత ఉండదో చాలా బాగుంది. రేట్లు అయితే పలమనేరులో తక్కువే ఉంటాయి. ఓకే, ఇక్కడ మన డైలీ మనం తీసే ఆవులే. ఇక్కడ ఒకటి హెచ్ఎఫ్ ఒకటి, ఒకటి ఎవలిస్టన్ ఉంది. చూశారు కదా, ప్యూర్ బ్యాక్ అనమాట. నింపాన్న ఇప్పుడు ఇది ఎనిమిది తొమ్మిది పూటకు. ఇప్పుడు ఈనిందా? ఈనేసింది అన్నట. ఈనేసింది. నాలుగు బండ్లు, ఆరు బండ్లు అదే అనమాట. ఆరు బండ్లతో అయితే ఉండాది. ఎంత ఎంత రేటు చెప్పినారు? ఎనభై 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 రెండు వేలు. తగ్గినట్టుండే ఆవుల రేట్లు. ఆవుల రేట్లు తగ్గినాయి కదా, తగ్గినాయి అదే. ఇది హెచ్ఎఫ్ అరవై రెండు. పాలేనా ఇప్పుడు? ఏడు ఎనిమిది పూటకు ఆరు బండ్లతో ఉంది. ఏడు ఎనిమిది అయితే ఇచ్చిందంట. రెండు వచ్చేసి ఇప్పుడు పాలైతే ఇస్తున్నాయి. ఓకే, బ్రదర్ది వచ్చి పలమనేరు. అదే అన్నమాట. ఓకే, సర్లే. సెల్ నెంబర్ చెప్తావా మీది? Number eight nine seven eight seven three seven zero మళ్ళా సెవెన్ త్రీ. అదే అనమాట. ఓకే, అదనమాట. సంతలో ఈ వారం రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి ఆవులు అయితే ఇప్పుడిప్పుడు వస్తున్నాయి. కొద్దిగా భారీ ఆవులే, చూశారు కదా.
కూడా హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది, భారీగా ఉంది. సంకా సన్న అంతా కూడా చూశారు కదా. ఎనభై ఎనభై ఐదు వేలనా? ఎనభై ఎనభై ఐదు వేలకి అయితే చెప్తున్నాడు ఆవు. ఎంత పాలు ఎంత ఉందినా? పన్నెండు పన్నెండు లీటర్లు పూటకు. ఎన్నో అవుతాయి ఇప్పుడు? ఎన్నో అవుతాయి ఇప్పుడు? మూడోదా? అదే ఎనభై ఐదు వేలు, పన్నెండు పన్నెండు లీటర్లు అయితే పిండింది అని చెప్తున్నాడు. ఇది మీదేనా? మీదేనా? ఇది కూడా బ్రదర్దే అంట. ఇది కూడా హెచ్ఎఫ్ బాగుంది ఆవు వచ్చేసి, చూశారు కదా. ఇదేం చెప్పినారనా? ఇది ఎనభై రెండు. ఇప్పుడు పాలేనా? ఇప్పుడు పంట ఎన్ని రోజుల్లో? ఇరవై రోజులు. ఇది ఎంత ఉంది పాలు? తొమ్మిది తొమ్మిది లీటర్లు. అదే అన్నమాట. ఉంటాయా మీ దగ్గర? ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పి ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. సెల్ నెంబర్ మీది తెలియదా? అదే అన్నమాట సెల్ నెంబర్. ఏ ఊరు? కలికిరి. కలికిరి నుంచి వచ్చారు. చాలా దూరం వచ్చారా? అదే అన్నమాట. ఓకే, సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి ఈ వారము. కూడా మనకు హెచ్ జెర్సీ ఆవు అయితే ఉంది. ఏం చెప్పినారనా రేటు? రేట్ ఏం చెప్పినారు? యాభై ఐదు వేల. అది వచ్చేసి యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. బాగుంది ఆవు వచ్చేసి, చూశారు కదా ఆవు దూడ. పాలు ఎంత ఉన్నాయి అదినా? ఏడేడు లీటర్లు పూటకు. అది పూటకు ఏడేడు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఆవు అయితే రేట్ అయితే తక్కువ అయితే ఉంది. అదే అన్నమాట. చూస్తారు కదా, ఆవు అయితే బాగానే ఉంది. ఓకే, అదే అన్నమాట. జెర్సీ ఆవు అయితే ఉంది. ఏం చెప్తా పెద్దయ్యా? నలభై ఐదు. పాలు ఎంత ఉంది? ఆరు ఆరు లీటర్లు. అదే అన్నమాట. ఆవు అయితే బాగానే ఉంది, చూస్తారు కదా. ఎంత మూడు రూములు అయ్యి? నాలుగు ఉన్నాయా? ఆవు అయితే ఆవు అయితే బాగానే ఉంది. ఇప్పుడు ఎన్నో ఈత ఇది? ఇప్పుడు పాలా పంట? పాలే. ఎన్నో ఈత ఇప్పుడు? ఈత ఈత ఎన్నోది? రెండోదా మూడోదా? మూడో ఈత. అదే అని వచ్చేసి మూడో ఈత అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో వచ్చేసి ఆవుల రేట్లు అయితే తక్కువ అయితే ఉన్నాయి. ఆవులు తక్కువ వచ్చినాయి, రేట్లు కూడా చాలా తక్కువ అయితే ఉన్నాయి. పలమనేరు సంతలో హెవీ ఆవులు అంటూ ఏమీ రావు అన్నమాట. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. లైక్ చేస్తేనే ఈ వీడియో పది మందికి అయితే షేర్ అవుతుంది అనమాట. ఓకే, మరి కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇట్లు మీ RK Telugu traveller. Compulsory like అయితే చేయండి. ఇదే నేను మిమ్మల్ని అడిగేది, ఏం అడిగేది ఏమి ఉండదు. కంపల్సరీ లైక్ అయితే చేయాలా. ఓకే, మరి బాయ్.